హాయ్ ఫ్రెండ్స్, గూగుల్ క్రోమ్ కొనేస్తా అని గూగుల్ సంస్థకే భారీ ఆఫర్ ఇచ్చిన భారతీయ యువకుడు. Perplexity A I and Google Chrome deal. Perplexity A I two thousand twenty టూలో స్థాపించబడిన ఏఐ ఆధారిత startup. Founders Aravind Srinivas, I I T Madras, Denis Yarats, Johnny Homm, Andy Konwinski. C E O Aravind Srinivas, భారతీయుడు, I I T Madras graduate. Perplexity offer: Google Chrome కొనుగోలు కోసం thirty four point five billion dollars offer చేసింది. ఈ ఆఫర్ కంపెనీ విలువ fourteen to eighteen billion dollars కంటే రెండింతలు ఎక్కువ. గూగుల్ క్రోమ్ ప్రపంచంలో అత్యధికంగా వాడే web browser, sixty five percent plus market share. Reason for sale speculation: U S Department of Justice గూగుల్పై antitrust case, monopoly in search and browser. Chrome plus Google search default settings మోనోపాలీగా ఉందని ఆరోపణలు. Perplexity A I products: search engine A I ఆధారంగా పనిచేస్తుంది. కామెంట్ బ్రౌజర్, ఏఐ ఆధారిత బ్రౌజర్. క్రోమ్కి ప్రత్యామ్నాయంగా పర్ప్లెక్సిటీ వాగ్దానం. క్రోమ్ కొంటే కూడా గూగుల్ సెర్చ్ని డిఫాల్ట్గా అలాగే ఉంచుతామని ప్రకటించారు. అనాలిసిస్: గూగుల్ క్రోమ్ గూగుల్ యొక్క ఏఐ వ్యూహంలో కీలక సాధనం. గూగుల్ అమ్మే అవకాశం తక్కువ. పబ్లిసిటీ స్టంట్, బ్రాండ్ విజిబిలిటీ కోసం అని పరిశీలకుల అభిప్రాయం.